ప్రజాపాలనలో ప్రజలకు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తామని మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. లక్సెట్టిపేట మున్సిపాలిటీలోని రైతు వేదికలో నిర్వహించిన రైతు రుణమాఫీ సంబరాల్లో ముఖ్య అతిథిగా ఆయన హాజరై తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఆయన ఈ సందర్భంగా కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఐదు హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. రైతు రాజ్యమే కాంగ్రెస్ లక్ష్యమని ఆయన అన్నారు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు మిత్రుడు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్ అధ్యక్షుడు ఆరిఫ్ గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు, నా తోటి కౌన్సిలర్లకు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా రైతు సోదరులు, పత్రికా విలేకరులు, మహిళా సోదరులు అందరికీ మరియు అధికారులు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఎంతో గొప్ప సుదినం ఈరోజు రైతుల పాలిట మరి ఈరోజు వరాలు కురిపించినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ఒకే దఫాలో రెండు లక్షల రుణమాఫీ చేసి వారి గొప్ప దాతృత్వాన్ని చాటుకున్న వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా పోయిన ప్రభుత్వం పది సంవత్సరాలు లక్ష రూపాయలు మాఫీ చేయడానికి వాళ్ళకు వచ్చే వడ్డీ రుణాన్ని మాఫీ చేసి అసలు మాఫీ చేసినామని సంఖ్య తెలుసుకున్నటువంటి ప్రభుత్వం, మరి అటువంటి ప్రభుత్వం మళ్ళీ రాకుండా ఉండాలి. ఎందుకంటే ఈ రోజు మనందరికీ అండగా నిలిచిన రేవంత్ రెడ్డికి మనందరం సర్వదా కృతజ్ఞతాభావంతో ఉండాలి. గ్రామాల్లో రైతు సోదరులు ఈ విషయాన్ని ప్రతి ఒక్క రైతుకు కూడా మరి విన్నవించి ఈ గొప్ప పని చేసినటువంటి మన రేవంత్ రెడ్డి గారికి ఎల్లవెల్లలా రుణపడిన విధంగా మీరందగా మీరందరూ కూడా తెలియజేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. మరి ఈ కార్యక్రమానికి కొద్దిసేపటి తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన ఎమ్మెల్యే గారు గౌరవ కొక్కిరాల ప్రేమ్ సాగర్ వారు రాబోతున్నారు. మరి వారు వచ్చేంత వరకు మరి మాట్లాడవలసింది ఆరిఫ్ కోరిన మేరకు నేను మాట్లాడుతున్నాను. కాబట్టి మనందరం కూడా ఈరోజు రుణమాఫీ చేసిన ముఖ్యమంత్రికి, అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి మొట్టమొదట ధన్యవాదాలు చెప్పాలి. దానికి మీరంతా కూడా సహకరించి ఈ రోజు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు నా తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందు రైతులకు ఎన్నో కష్టాలు ఉండేటివి, వాటన్నిటి కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మన ప్రేమ్ సాగర్ రావు గారి ద్వారా రైతులకు మరి ఏదైతే డ్రిప్ ఇరిగేషన్ కానీ, ఇంతకుముందు వ్యవసాయదారులకు బావులు ఇచ్చేది ఆ బావులను కానీ, అదేవిధంగా సబ్సిడీలు ఇతర ఏమైనా ఉంటే అవన్నీ పోయిన ప్రభుత్వం బంద్ చేసింది. వాటిని వాటన్నిటిని యథావిధిగా కొనసాగించే విధంగా మరి రైతులు సూచన చేసి మన గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారి ద్వారా ప్రభుత్వానికి విన్నవించి వాటిని కూడా రైతులు పొందే విధంగా మరి మనందరం ముందుకు వెళ్ళాలి. వ్యవసాయ మార్కెట్ ద్వారా మరి రైతులకు సైంటిస్టుల ద్వారా మరి ఏదైతే వారికి కావాల్సిన వ్యవసాయ విధానాలు తెలియజేసే విధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కూడా ముందు ముందు తగిన చర్యలు తీసుకొని మన మండలంలోని రైతాంగం అన్ని పంటలలో ముందుండేలా మన ఏదైతే ప్రేమ్ సాగర్ రావు గారు కోరుతున్నారో మూడు పంటలు వేసి మరి పంటలు పండించే విధంగా తీర్చిదిద్దాలని కోరుతున్నారో వారి కోరికను కూడా మరి సఫలీకృతం చేయడానికి మనమంతా మరి ఉమ్మడిగా ఒకసారి మంచి నిర్ణయాలు తీసుకొని పంటలు పండించి మన దేశంలోనే మన జిల్లాలోనే ఈ మండలం ఆదర్శవంతంగా ఉండాలని రైతులందరికీ ధన్యవాదాలు చెప్తూ.
ఏదైతే ఆ రోజు రేవంత్ రెడ్డి గారికి అధిష్టానం ఏదైతే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు పిసిసి అధ్యక్షులు చేశారో, మరి ఆ మరుసటి రోజే ఆ నెలలోనే మరి ఇక్కడ మరి మన ప్రీతమ నాయకులు మంచిర్యాల ఎమ్మెల్యే గారు ఇంద్రవెల్లిలో భారీ లక్ష మంది తో పెద్ద సభ పెట్టి మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినంటే ఆ సభ తెలంగాణ రాష్ట్రంలో చొచ్చుకపోయింది. మరి దా క్రెడిట్ మొత్తం మా ప్రేమ్ సాగర్ రావుకే దక్కుతుంది. కాబట్టి ఆ రోజు ఆ సభ పెట్టినాం కాబట్టి ఈ రోజు తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫామ్ చేసింది. అదే విధంగా మంచిర్యాలలో కూడా జాతీయ కాంగ్రెస్ నాయకులు అధ్యక్షులు ఖర్గే గారికి కూడా సూచించడం జరిగింది. అలా సభల ద్వారా ప్రజలలో చైతన్యం వచ్చి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. అధికారంలో వచ్చిందంటే ఈ రోజు రైతులందరికీ రెండు
మే పంతొమ్మిది వందల ఇరవై రెండు ఇరవై రెండు వేల ఇరవై రెండు సంవత్సరం మే ఆరో తారీఖు నాడు రాహుల్ గాంధీ గారి సమక్షంలో, రాహుల్ గాంధీ గారి మీటింగ్లో రైతు రైతు డిక్లరేషన్ చెప్పి ఎకరాకు రుణమాఫీ కూడా చేస్తామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు దేశంలోనే ఇది ఒక చరిత్ర. ఎందుకంటే ఇంతవరకు మొత్తం రుణాన్ని మాఫీ చేసిన చరిత్ర దేశం మొత్తం మీద ఒకటేసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రెండు వేల ఎనిమిదిలో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు.
సోనియా గాంధీ నేతృత్వంలో యూపీఏ ప్రభుత్వం ఆ రోజు ఇరవై వేల కోట్ల రుణాలు దేశం మొత్తంలో ఒకటేసారి రుణమాఫీ చేయడం జరిగింది. ఆ తర్వాత చాలా బీజేపీ కానీ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాలు కానీ కేసీఆర్ కానీ రకరకాలు కానీ చాలా సందర్భాలు చాలా చెప్పింది. కానీ ఎక్కడ కూడా ఇంతవరకు చేయలేదు. ఉదాహరణ మన కేసీఆర్ గారు తీసుకుంటే రెండు వేల పద్నాలుగులో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి రెండు సంవత్సరాలు నడిచింది. ఎలక్షన్ దగ్గర ముందు రెండు మూడు ముందు ప్రతి నెల ప్రతి సంవత్సరం ఇరవై ఇరవై రూపాయలు చేయడం జరిగింది. దాంట్లో దాని ద్వారా ఏం జరిగిందంటే వాళ్ళకి ఏవైతే డబ్బులు ఇచ్చిందో ఆ డబ్బులను వడ్డీ కింద పోయి అసలు మొత్తం నష్టం జరిగింది. అదే అయిపోయింది. మళ్ళీ రెండోసారి మళ్ళీ లక్ష రూపాయలు ఇస్తామని చెప్పింది. మళ్ళీ తీవ్ర లాస్ట్ ఎలక్షన్ నాడు ఒక ఐదు వందల ఆరు వందల ఆరు వందల కోట్ల వెయ్యి కోట్లు చేసింది. ఈ రకంగా రైతులు పది మంది మోసపోయారు. బీజేపీ వాళ్ళు వచ్చి చాలా విషయాలు, బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పి ఎక్కడ వినేది. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితుల పరిస్థితిని బట్టి ఎవరు కూడా చేతులు ఎవరు చేయలేని అందరూ. కానీ ఒక మంచి పట్టుదలతోటి, ఒక దృఢ నిశ్చయంతో రైతులకు మాటిచ్చిన మాట నిలబెట్టుకోవాలి, ప్రజలకు మాట నిలబెట్టుకోవాలి ఉద్దేశంతో ఈరోజు విపత్కర పరిస్థితులు, భయానకరమైన పరిస్థితుల మధ్య ఈ కార్యక్రమం తీసుకొని ఒకటేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి నిర్ణయం తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రులు ప్రముఖ మంత్రి డాక్టర్ శ్రీ భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఇక్కడ ఒక విషయం ఖచ్చితంగా చెప్పక తప్పదు. నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి ఖచ్చితంగా చేయడం జరిగింది. ఆయన ఆ నిర్ణయం తీసుకుంటే ఆయన ధైర్యానికి, ఆయన సాహసానికి ఖచ్చితంగా గౌరవాలు. దాన్ని పూర్తి చేసే బాధ్యత బట్టి ఉద్దేశంతో వస్తుంది. ఇంతకుముందు సీఎం గారు వేరే ప్రభుత్వం మాట్లాడుతూ రాష్ట్ర అదే మాట్లాడింది, బత్తాయి బత్తాయి భట్టి గారి గురించి మాట్లాడడం జరిగింది. అసలు ఉన్న పరిస్థితుల ఫైనాన్స్ ఆర్థిక మంత్రి బాధ్యత తీసుకున్న ఇండియా పారిపోతారని అందరూ అటువంటి పరిస్థితులకు వెళ్ళి ఇవాళ కొత్త అప్పు చేసిన పదిహేడు వేల కోట్లు అప్పు చేసింది. పదిహేడు వేల కోట్ల అప్పు పదిహేను నెలల్లో చేసింది. కానీ ఇరవై తొమ్మిది వేల రూపాయలు సంక్షేమ పథకాలు ఇప్పటికిచ్చింది. పెన్షన్ల రూపాయలు రెండు వేలు, నలభై మూడు లక్షల పెన్షన్ పదిహేడు మందికి ఇస్తుంది. దాని దాని దాదాపు రెండు వేల ఎకరం నాలుగు వేల కోట్లు అయింది. ఏడు వేల నాలుగు వందల యాభై కోట్లు వాళ్ళ ఎగదొప్పిన రైతు భరోసా ఇచ్చారు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మికి ఆరు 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 వందల రూపాయలు, నెలకు మూడు వందల ముప్పై కోట్లు కడుతుంది. ఆర్టీసీకి మరి రెండు వేల తొమ్మిది కోట్లు కట్టడం జరిగింది. అంటే ఈ ఉచిత బస్సు ద్వారా రెండు రకాల లాభాలు. ఒకటేమో మహిళలకు బస్సు సౌకర్యం ఇస్తానని చెప్పింది. దాని ద్వారా ఆర్టీసీ ముందర తాళాలు ఆర్టీసీ ఇవాళ మళ్ళీ ఇల్లు కొత్త కొత్త బస్సులు కొనుక్కొని మళ్ళీ కొత్త కొత్త బస్సులు కొనుక్కొని వాళ్ళు జీతాలు పెంచి బోనస్ ఇచ్చి కొత్త ఎంప్లాయీస్.
రికవర్ చేసుకునే పరిస్థితి వస్తుంది. ఆర్టీసీ వాళ్ళు ఆర్టీసీ సంస్థలను నిలబెట్టుకుని చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఈ రకంగా ఇరవై తొమ్మిది వేల కోట్లు ఈ కాకుండా ఇప్పుడు సంక్షేమం చేయడం జరిగింది. ముప్పై ఒక్క వేల కోట్లు ఇప్పుడు రుణమాఫీ సంవత్సరం ముప్పై లక్షల మధ్య ఉపయోగపడుతుంది. ఈ రోజు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు ఇవాళ సాయంత్రం ఇప్పుడు మొదలైంది. ఇప్పుడు తెల్లారి లోపల దాదాపు పదకొండు లక్షల యాభై వేల మంది రైతుల అకౌంట్లో పడిపోతుంది. దాంట్లో ఒకవేళ బాధ కూడా ఉంది, మన నియోజకవర్గం చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ మూడు మూడు అన్ని విభాగాలు ఉన్నారు. మూడు లక్షల అరవై వేల చిల్లర ఉన్నారు. హైయెస్ట్ మూడు వేల మూడు వందల యాభై ఐదు ఏమో దండపల్లి ఉన్నాయి, లక్ష రెండు వేల చిల్లర ఉన్నాయి, పద్దెనిమిది వందలు ఆదిపూర్ ఉన్నాయి, మంత్రాలకు నూట ఐదు ఉన్నాయి, లక్ష నూట యాభై ఉన్నాయి. బాధ ఉంది. ఈ రకంగా కూడా మనం నష్టపోయిన ఏ రకంగా రైతుల ఖాతాలో పడిపోతుంది. దీంతో పాటు ఏదైతే రైతు భరోసా పథకంతో పాటు నేను చెప్పాను, వంద రోజుల పని జాబ్ కార్డు హోల్డర్లు పన్నెండు వేల సంవత్సరం కానీ అది కూడా ఇప్పుడు ఏదైతే కౌలుదారులు రైతు భరోసా వచ్చినప్పుడు రైతు భరోసాతో పాటు కౌలుదారులు కూడా కౌలుదారులు అనేది కొత్త నిర్ణయం జరుగుతుంది. ఎందుకంటే ఎవరైతే పంట వేసారో వాళ్ళే కౌలుదారు. అంటే వంద వ్యవసాయం చేసే వాళ్ళ పట్టదారు కూడా కౌలుదారులు. దాన్ని గుర్తుపడితే మనకు క్లారిటీ వచ్చేస్తుంది, ఎవరు పట్టదారు ఎవరు కౌలుదారు. అది ఏదైతే ఐదు వందల రూపాయలు ఇప్పుడు ఇస్తున్నామో అది కౌలుదారులకు ఇస్తే సమస్య పరిష్కారం. ఎందుకంటే ఎంత తక్కువ ఇస్తే పంట వచ్చి ఇరవై క్వింటాలు వస్తాయి, లేదా మరి కోట్లాది మూడు ఇస్తే వెయ్యి రూపాయలు వస్తాయి, మంచి వస్తే వెయ్యి రూపాయలు వస్తాయి. వాళ్ళ కూడా ఎకరానికి పన్నెండు పన్నెండు వేలు వస్తాయి కాబట్టి కౌలుదారులకు ఇచ్చినట్టయితే దాంతో పాటు పన్నెండు వేలు అయితే వంద రోజులు జాబ్ కార్డు ఇస్తామని చెప్పాను. ఖచ్చితంగా వాళ్ళు కూడా పన్నెండు వేలు పెడతారు చెప్పాను. ఈ రైతు భరోసా పాటు ఆరు వేలు మరొక రైతు భరోసా ఆరు వేలు జరుగుతుంది. ఈ ఏ రకంగా ఒక్క పథకమే ఒక్కొక్కటి ఉంది. మిగతా పథకాలు ఏవైతే కొన్ని స్టార్ట్ చేశారు, కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి, గ్యాస్ గ్యాస్ అంటే కానీ కరెంట్ కానీ ఇబ్బంది ఉంది. సమయం ఏడు నెలలు, ఇప్పుడు ఆరు నెలల ఏడు నెలలు ఎలక్షన్ కోడ్ జరుగుతుంది. ఇంకా జరగాలి మారుతుంది. ఖచ్చితంగా చేసుకుని పోతే పోతుంది. ఇంకో సాధ్యమే. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాబట్టి సాధ్యాలు పెట్టాలి, సాధ్యం అవి సాధ్యాలైతే అనుకోవాలి. అటువంటి దాన్ని చేసుకుని తెలియాల్సి ఇవాళ ప్రభుత్వానికి వచ్చింది కాబట్టి ప్రభుత్వం ద్వారా కూడా సంక్షేమ పథకాలు ఒక పక్క సంక్షేమ, ఒక పక్క అభివృద్ధి, ఈ రెండు తీసుకుపోయి దేశంలోనే ఒక తెలంగాణ రాష్ట్రం అంటే అప్పుల నుంచి దేశంలో ఒక ఎవరో కొత్త కొత్త పద్ధతి రావాలని ఒక ఆలోచన చేస్తూ వాళ్ళ వాళ్ళ ధైర్యాన్ని వాళ్ళ కష్టాన్ని ఖచ్చితంగా తెలియజేస్తాను. బాగా కష్టపడుతూ బాగా వాళ్ళ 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 పరిస్థితి అనేది విచిత్రం అనిపిస్తుంది. ఎట్లా ఉంటారో చెప్తారు ఆ పరిస్థితి వస్తుంది. ఇదైతే చాలా మంది టీఆర్ఎస్ చెప్తారు అన్ని కండిషన్లు పెట్టినా అన్ని కండిషన్, కానీ ఏ కండిషన్ ఏ కండిషన్ అసలు నువ్వైతే కండిషన్ కొత్త ఒక్కటి పెట్టలే. కండిషన్లు వాళ్ళు పెట్టిన కండిషన్లు ఒక్కరు కూడా మార్చలేము. కొత్త కండిషన్ మార్చలే. పాత జీవో వస్తే దాని ప్రకారం ఇస్తుంది. మరి కొత్త కండిషన్ ఏం పెట్టారు ఆయన చేస్తాను ఇంకా పెద్దలు. మరి మీరేం చేశారు పది సంవత్సరాలు అంటే మీరు ఇస్తున్నాడు అరవై వేల.